విమెన్ జస్టిస్ లో తెలంగాణ టాప్. తెలంగాణ హైకోర్టులో ముప్పైలో పది మంది మహిళా న్యాయమూర్తులు, సిక్కింలో ముగ్గురు జడ్జీల్లో ఒక ఒకరు మహిళ. తొమ్మిదో స్థానంలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హైకోర్టు ఎనిమిది ఎనిమిది హైకోర్టులో ఒక్కో ఒక్కొక్కరే మహిళా జడ్జీలు, మరో మూడు హైకోర్టులో మహిళలు సున్నా. సుప్రీంలో మహిళా జడ్జీలు ఆరు పాయింట్ సున్నా సున్నా ఆరు శాతమే, మహిళా సీజే మహిళా సీజే నిల్. ఆ తొలి మహిళా సీజేగా రెండు వేల ఇరవై ఏడులో justice B V Nagara Nagarathna centre for law law and policy research వేదిక. ఏమైతుంది? సుప్రీంకోర్టులో మహిళా జడ్జీలు ఎంతమంది? ఆరు పాయింట్ సున్నా ఆరు శాతమే. మరి మహిళల రిజర్వేషన్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఎటుపోయింది? సుప్రీంకోర్టే సుప్రీంకోర్టే పాటించట్లేదు కదా. ఇక్కడ ఇక్కడ కూడా మీరే పాటించట్లేదు కదా. మీరు పాటించారు, బయటలోకి చెప్తారు. విమెన్ జస్టిస్ లో తెలంగాణ టాప్. తెలంగాణ హైకోర్టులో ముప్పైలో పది మంది మహిళా న్యాయమూర్తులు, సిక్కింలో ముగ్గురు జడ్జీల్లో ఒక ఒకరు మహిళ. తొమ్మిదో స్థానంలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హైకోర్టు ఎనిమిది ఎనిమిది హైకోర్టులో ఒక్కో ఒక్కొక్కరే మహిళా జడ్జీలు, మరో మూడు హైకోర్టులో మహిళలు సున్నా. సుప్రీంలో మహిళా జడ్జీలు ఆరు పాయింట్ సున్నా సున్నా ఆరు శాతమే, మహిళా సీజే మహిళా సీజే నిల్. ఆ తొలి మహిళా సీజేగా రెండు వేల ఇరవై ఏడులో justice B V Nagara Nagarathna centre for law law and policy research వేదిక. ఏమైతుంది? సుప్రీంకోర్టులో మహిళా జడ్జీలు ఎంతమంది? ఆరు పాయింట్ సున్నా ఆరు శాతమే. మరి మహిళల రిజర్వేషన్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఎటుపోయింది? సుప్రీంకోర్టే సుప్రీంకోర్టే పాటించట్లేదు కదా. ఇక్కడ ఇక్కడ కూడా మీరే పాటించట్లేదు కదా. మీరు పాటించారు, బయటలోకి చెప్తారు.